మాలల జేఏసీ ఆధ్వర్యంలో రాయలసీమ మాల మహాగర్జన సన్నాహక సమావేశం నిర్వహించారు. గురువారం ఉదయం రాయలసీమ మాల మహాగర్జన సన్నాహక సమావేశం Tirupati లోని ఓ ప్రైవేట్ హోటల్లో మాలల జేఏసీ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి రాయలసీమలోని చిత్తూరు, Tirupati, అనంతపురం, కర్నూలు, కడప, అన్నమయ్య జిల్లాల దళిత నాయకులు విచ్చేశారు. ఈ కార్యక్రమానికి యలమంచిలి ప్రవీణ్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇంతకాలం రెండు రాష్ట్రాలలోని మాల మాదిగలు అన్నదమ్ములలా మెలుగుతున్నారని, ఒకరి బిడ్డల్ని మరొకరు పెళ్లి చేసుకుంటూ అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉన్నారని, ఈరోజు వర్గీకరణ అంశం రావడం బాధాకరమని, భవిష్యత్తులో ఎటువంటి చేటు తెస్తుందోనని అన్నారు. దళిత నాయకులు సుదర్శన్ మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్రంలో దాదాపు ఎనభై లక్షల మంది మాలలు ఉన్నారని, వీరందరూ ఒక వేదిక మీదకి రావాలని అన్నారు. దళిత నాయకులు పి ప్రభాకర్ మాట్లాడుతూ, మాలలందరూ ఒకే వేదికపైకి వచ్చి వారి గర్జనని వినిపించాలని కోరారు. దళిత నాయకులు ఎం మధు మాట్లాడుతూ, Tirupati వేదికగా రెండు నెలల్లో జరగబోయే ఈ కార్యక్రమంలో దళిత నాయకులు Yamala Sudarshan, A Ajay Kumar, G Dhanasekhar, Gopi, Chiranjeevi, Swarna, Venkaiah వివిధ జిల్లాల రాయలసీమ మాల మహా గర్జనలో సత్తా చాటాలని అన్నారు. వార్డు మెంబర్లు, సర్పంచులు, ఎంపీటీసీ, జడ్పీటీసీలు, మాజీ సర్పంచులు మరియు దళిత నాయకులు, యువజన సంఘాల నాయకులు, యూనివర్సిటీ స్కాలర్స్ తదితరులు పాల్గొన్నారు.
రాయలసీమ సింహగర్జన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దాని భాగంగా ఈరోజు Tirupati లో రాయలసీమ ఎస్సీ ఎస్ ఎస్సీ నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు సంయుక్తంగా జేఏసీ ఆధ్వర్యంలో గొప్ప సన్నాహ సభ కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చిన దానికి నిరసనగా ఈ సన్నాహ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు పెద్దలు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు ఫిబ్రవరిలో ఆయన నాయకత్వంలో గొప్ప సింహగర్జన కార్యక్రమం జరుగును. కావున ఈరోజు ఈ కార్యక్రమం ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ సమావేశం నిర్వహిస్తున్నాము. దీన్ని జయప్రదం చేయాలని కోరుచున్నాము.
ఎస్సీలలో మాల సామాజిక వర్గం ఒకటే బాగుపడిందని ఒక తప్పుడు ప్రచారాన్ని కల్పించడం ద్వారా మాదిగలు లేదా ఇతర ఎస్సీ ఉపకులాలు బాగుపడే ప్రయత్నంలో భాగంగా వారికి ఏం కావాలన్న అవసరాలను వాళ్ళు అడక్కోకుండా ఒక కులం బాగుపడిపోతా ఉంది అన్న కక్షపూరితంగా మాట్లాడుతూ పదే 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 మాలల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా వ్యాఖ్యలు చేయడం పట్ల మాలలందరూ ఈరోజు తీవ్రమైన ఆక్రందనతో ఉన్నారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ విలువల్ని పక్కన పెట్టి, పార్లమెంటు సాంప్రదాయాలను కూడా పక్కన పెట్టేసి ఈరోజు మాలలని సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అణగదొక్కడం కోసం ఒక కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మా మాల సమాజం అంతా దీని మీద స్పందిస్తూ తొందరలో రాయలసీమ రేంజ్లో ఇక్కడ ఒక పెద్ద మాల మహాగర్జనని ఏర్పాటు చేయబోతున్నాం. మా సత్తా ఏంటో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి చూపించే సమయం దగ్గర పడింది. ఖబర్దార్, మా మీద అవాకులు చవాకులు కానీ మాట్లాడితే చూస్తూ ఊరుకోబోం. ఈ రెండు రాష్ట్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి మా సత్తా ఏంటో చూపెడతాం.